భూమి టెడ్డి బేర్ బొమ్మ కోసం అని చెప్పి గగన్ ఇంటికి వస్తుంది. ఇక ఆ టైంలో గగన్, పూర్ణి, శారద వీళ్ళందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని టిఫిన్ తింటూ ఉంటారు. భూమి ఇంట్లోకి వచ్చి మొత్తం కూడా అన్ని చోట్ల బొమ్మ కోసం వెతుకుతూ ఉంటుంది. అప్పుడు రత్న కావాలని భూమిని ఇరికిస్తూ, మేడం ఈ అమ్మాయి ఎవరు మేడం, బాగా తెలిసిన అమ్మాయిలాగా ఇల్లంతా కలియ తిరిగేస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. గగన్ వాళ్ళందరూ కూడా వెనక్కి తిరిగి చూస్తారు. ఇక భూమిని చూడగానే గగన్ కోపంతో, ఏయ్ నీకేంటి పని మా ఇంట్లో, ఏదో వస్తువు కోసం వచ్చినట్టుగా అంతలా వెతుకుతున్నావు, ఏం కావాలి నీకు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఈ అబ్బాయి బొమ్మ తీసుకొచ్చాడు కదా, ఆ బొమ్మ నాకు కావాలి, ఆ బొమ్మ నాకు చాలా ఇంపార్టెంట్ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో రత్న టెన్షన్ పడిపోతూ ఉంటుంది. బొమ్మ లేదు ఏం లేదు, వెళ్ళిక్కడి నుండి అంటూ గగన్ భూమిని తోసేస్తూ ఉంటాడు. అలా భూమిని తోసేశాక వాళ్ళు మళ్ళీ డైనింగ్ టేబుల్ దగ్గర తినడానికని కూర్చుంటారు. ఇకప్పుడు భూమి పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళి కబోర్డ్లో ఉన్న బొమ్మ తీసుకొని ఆ బొమ్మని హగ్ చేసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. భూమి అలా పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళడం గగన్ కూడా చూస్తాడు. ఇక గగన్ కూడా భూమి వెనకాల వస్తూ ఉంటాడు. మరి భూమి తన సిరిమువ్వ అన్న విషయం గగన్కి తెలియబోతుందా? ఆ టెడ్డి బేర్లో ఉన్న సాక్ష్యాన్ని భూమి చూడగలుగుతుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.